పోర్టు నుంచి కోటి ముప్పై లక్షల టన్నులు ఎక్స్పోర్ట్ అవ్వడం జరిగింది.
ఉమ్.
అంటే ఏ రకమైనటువంటి దందా జరుగుతుందో అన్నది దీనికి ప్రత్యక్ష ఉదాహరణ.
ఉమ్.
అంటే ఎవరిని ఇప్పుడు ఋషికొండ వచ్చి కట్టినప్పుడు కూడా ఎవరిని బయట వాళ్ళు ఎవరిని వెళ్ళనివ్వలేదు.
లోపలికి ఎలా చేయలేదు.
అదే సందర్భ అదేవిధంగా కాకినాడ పోర్టు అంటే కాకినాడ పోర్టుకి దగ్గరలో ఉన్న deep water port, deep water ఇక్కడ కాకినాడ పోర్టు నుంచి కష్టం అవుతుంది షిప్పుల దగ్గర రావడం అని చెప్పేసి అని ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని deep water deep water port నుంచి కూడా ఎక్స్పోర్ట్కి అనుమతి ఇచ్చేశారు.
ఉమ్. అంటే నాకు ఒక క్వశ్చన్ మీరు ఆన్సర్ చేయండి జనసేన వాళ్ళు. ఇది ఎలక్షన్స్ టైంలో ఒక ఎలక్షన్ ఇష్యూ కూడా ఇది. మీరు మొదటి నుంచి అంటున్నారు. నిన్న నాదెండ్ల మనోహర్ గారు కూడా క్లియర్గా అన్నారు ఏమని, తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలు, ఇందాక నేను పొరపాటున చెప్పాను, నెంబర్ రాంగ్ చెప్పాను, తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలు ఇంత ఇంత కొన్నారు, దీని నెట్వర్క్ ఇలా ఉంది, ఇలా చే మీకు అంత సమాచారం ఉంది కదా, ఆరు నెలలు ఎందుకు ఆగారు మీరు?
ఎస్, అంటే విజయచంద్ర గారు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత చాలా బాధ్యతగా వ్యవహరించాలి, అన్ని ఆధారాలతో సహా బయట పెట్టాలి. తొమ్మిది వేల మూడు వందల అరవై కోట్లతోటి పదహారు వందల వాహనాలు కొన్నారా, పదహారు వందల కోట్లతోటి తొమ్మిది వేల మూడు వందల అరవై వాహనాలు కొన్నారన్నది బహిరంగమే, ప్రజల సొమ్ముతో కొన్నారు.
తొమ్మిది
దాని దాన్ని అడ్డం పెట్టిన దందా జరిగింది. కానీ ప్రజల ముందు ప్రతిదీ కూడా మనం చెక్ చేసి మరి తీసుకుని చూపించాల్సిన బాధ్యత ఉంది. మన ప్రతిపక్షంలో లేవు ఏదో మాట అనడానికి.
అంటే నేను అనేది మీరు ఎలక్షన్స్ టైంలో కూడా ఇంత కాన్ఫిడెంట్గా చెప్పారు, ఇన్ని రికార్డెడ్గా ఉన్నాయి మీ దగ్గర, మళ్ళీ ఆరు నెలల వరకు ఎందుకు ఉపేక్షించారు? ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ని కానీ మీరు అంటున్నారు డెక్ బాయ్ దగ్గర నుంచి ఇలా ఉంది అని.
ఉపేక్షించలేదు విజయచంద్ర గారు, ఉపేక్షించలేదు. నేను అదే చెప్తున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ ఇరవై ఎనిమిదో తారీఖునే మన నాదెండ్ల మనోహర్ గారు అక్కడికి వెళ్ళి చెక్ చేయడం, సీజ్ చేయడం జరిగింది. మళ్ళీ జూలై నెలలో మరోసారి చెక్ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన వాహనాలన్నింటినీ కూడా దాదాపు పద్నాలుగు వందల వాహనాలు సీజ్ చేస్తే కేసు ఒకటి పెట్టారు. అంటే వ్యవస్థ ఇంకా అక్కడ అలా ఉంది. ఇంకా ఏంటంటే ఈ ఒక రోజుల్లో జరిగిపోయేది కాదు, గత ఐదు సంవత్సరాల్లో ఎంత ఇదిగా పాతుకుపోయిందంటే ఆ వ్యవస్థ మాఫియా అన్ని రకాల, ఇంకా ఈ పార్టీలు ఆ పార్టీలు లేదన్నట్టుగా ఉంది పరిస్థితి. మొత్తం వ్యవస్థ అంతా అధికారులతో సహా ఒక పక్క నుంచి పోలీసు యంత్రాంగం, విజిలెన్స్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, పోర్టు అధికారులు, పోర్టులో పనిచేసినటువంటి ఇన్ఛార్జీలు అందరూ ఉన్నారు దీంట్లో. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా మనకు అన్ని ఆధారాలు తెలుసు కాబట్టి ఏదో నిలబెట్టేయడం కాకుండా ఆధారాలతో సహా ఈరోజు చూపించి వస్తున్నాం. నేను అంటుంది విజయచంద్ర గారు, pawan kalyan గారు రేజ్ చేసిన ప్రశ్న ఏంటంటే ఇది రైస్ అనే కాదు, ఇప్పుడు అది తీర ప్రాంత భద్రత కూడా సంబంధించింది.
ఇదంతా ఎగ్జాక్ట్గా pawan kalyan గారు ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత జరిగింది కాబట్టి అక్కడి నుంచి కూడా ఏమన్నా ఉందా అనుకో, అదే జస్ట్ ఊరికే అడుగుతున్నా.
అది అది లేదు లేదు నేను అంటుంది ఆల్రెడీ అక్రమ బియ్యాన్ని ఇప్పుడైతే పీడిఎస్ బియ్యాన్ని పట్టుకోవడం జరుగుతుంది. అదే సందర్భంలో ఈయన పోర్టుకి వెళ్దామంటే గత ఐదు నెలల నుంచి రానివ్వట్లా, ఏదో వంకపెట్టి అది వేళ మీద ప్రభావం చూపిస్తుంది లేకపోతే వేరే చూపిస్తుంది అని చెప్పేసి అని ఈయన ఆపుతున్నారు.
యా
నేను అంటుంది మీరు ఇందాక ఒకరు మాట మాట్లాడారు, కాకినాడ సెజ్జకు సంబంధించి దాదాపు నలభై ఒక్క పాయింట్ ఒకటి రెండు పర్సెంటేజ్ని వాటా లాగేశారు.
వాటా పదహారు కంపెనీలు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి?
అదే కా కాకినాడ సెబ్ సెజ్జకు సంబంధించి జిఎంఆర్ది వాటాని యాభై ఒక్క శాతం వాటాని దాదాపు రెండు వేల నూట అరవై కోట్లకి రెండు వేల ఇరవైలోనే తీసేసుకున్నారు. అప్పట్లో వెయ్యి కోట్లు అడ్వాన్స్ చెల్లించారు. ఇంకా రెండు సంవత్సరాల్లో మిగతా మిగతా బ్యాలెన్స్ ఇచ్చేలాగా. అంటే నేను అంటుంది కాకినాడ సెజ్ కావచ్చు, కాకినాడ పోర్ట్ కావచ్చు, కాకినాడ డీప్ వాటర్ పోర్ట్ కావచ్చు, ఖచ్చితంగా అన్ని అన్నీ ఉంటాయి.
వాళ్ళందరినీ పిలిపించి ఇప్పుడు ఏమన్నా రికార్డ్ చేయిస్తారా స్టేట్మెంట్ అంటే చెప్తున్నారు కదా.
నేను అంటుంది వదిలేసి ఉంటే మళ్ళీ గ గత గవర్నమెంట్ కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ రోజున కాకినాడ డీప్ వాటర్ పోర్టుని ద్వారంపూడి పోర్టు కింద మార్చేసేవారు.
Yeah
Kakinada SEZ అనేటప్పటికి ఇంకా అరబిందో సెజ్.
okay
ఎందుకంటే వీటిలో చిన్న చేపలు కాంచి తిమింగలాలు అన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా వాటిలందరినీ కూడా చట్టం ముందు నిలబెడతా ఉండే, వదిలేయం కదా.
yeah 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 T D P నుంచి మాజీ మంత్రి జవహర్ గారు ఉన్నారు. నమస్తే అండి జవహర్ గారు, బ్రేక్ఫాస్ట్ న్యూస్కి స్వాగతం. మీరు కూడా అదే జిల్లాలకు సంబంధించిన వ్యక్తే కాబట్టి, ఉభయ గోదావరి జిల్లాల వ్యక్తే కాబట్టి మీ అందరికీ అసలు ఇవన్నీ తెలుసు. pawan kalyan గారు ఈరోజు చంద్రబాబు గారి దృష్టికి కూడా ఈ విషయాలన్నీ తీసుకువెళ్తామని అంటున్నారు. అసలు ఏంటి మీ ఆలోచన ఏంటి? ఈ మాఫియా అక్రమ దందా ఇంకా నెట్వర్క్ కొనసాగుతోంది.
గుడ్ మార్నింగ్ విజయ్ చంద్ర గారు, అదేవిధంగా రాజేష్ గారికి, శ్రీనివాస్ గారికి, ప్రేక్షకులకు కూడా ప్రత్యేకంగా నమస్కారం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో